వండుకోయ్.
అన్న, నా టీవీ వలిగిపోయింది. 7-8 వేలల్లో మంచి టీవీ చెప్పన్నా. అంతకంటే ఎక్కువైతే నాతోని కాదన్న.
దానికి ఎందుకురా బాధ? ఈ iffalcon by TCL S44 తీసుకో. ఆఫర్స్ లో జస్ట్ 7200 కే వస్తుంది. రెగ్యులర్ గా 8-9 వేలు అయితే ఉంటుంది. పిక్చర్ క్వాలిటీ చాలా బాగుంది. యూట్యూబ్ లో 1080p 60 FPS వరకు ప్లే చేయగలుగుతుంది. అండ్ OTT picture quality కూడా చాలా బాగుంది. HDR10 ని సపోర్ట్ చేస్తుంది. మెయిన్ గా HDR10 performance అయితే ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఈ టీవీ 16 what speakers తో వస్తుంది. ఆడియో క్వాలిటీ ఈ ప్రైస్ రేంజ్ కి డీసెంట్ అని చెప్పొచ్చు. అండ్ నేను ఈ టీవీకి Dolby Atmos supported sound bar ని కూడా కనెక్ట్ చేసి చూశాను. సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అండ్ అన్నిటికంటే మించి ఈ TV Android TV operating system తో వస్తుంది. దానివల్ల నువ్వు ప్లే స్టోర్ నుంచే కాదు, కావాలంటే బయట నుంచి కూడా యాప్స్ ని ఇన్స్టాల్ చేసి వాడుకోవచ్చు. And design and build quality చాలా బాగుంది. బ్యాక్ అంతా మనకి మెటల్ తో వస్తుంది. మదర్ బోర్డ్ ఏరియా మంచి ప్లాస్టిక్ ని అయితే యూజ్ చేశారు. అన్ని రకాల పోర్ట్స్ అయితే ఉన్నాయి. HDMI ARC support అయితే ఉంది. అండ్ ఈ ప్రోడక్ట్ ని పర్చేస్ చేయాలంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, అక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఫుల్ రివ్యూ కూడా ఇక్కడ ప్లే బటన్ క్లిక్ చేస్తే వస్తుంది, అక్కడ నుంచి చెక్ చేయొచ్చు.